ఏంది అసలు మీ అందరు ఇట్లా చేస్తున్నారు? ఏదో పిల్లలు బయట సినిమాకి షాపింగ్కి పోయి సంతోషంగా వస్తారనుకుంటే మీరేంది వచ్చి రాగానే ఇట్లా అరుస్తున్నారు. ముఖ్యంగా మీ అన్న చెల్లెళ్ళు అసలు కొంచెం కూడా తెలియలేదు. ఇంకా చిన్నపిల్లలు అనుకుంటున్నారా? ఆ బుద్ధి నీ కోడలికి నీ కొడుక్కి ఉండాలి.
స్వప్న, మతుండి మాట్లాడుతున్నావా నువ్వు?
మరి నేను అన్నదానిలో తప్పేముంది? నిన్నగాక మొన్న పెండ్లాయ, సిగ్గు లేకుండా పదకొండు వేల రూపాయల చీర కొనిస్తావా నువ్వు? మళ్ళీ నాకంటే ఎక్కువ రేటు. అసలు అమ్మ షాపింగ్కి పంపించింది నా కోసం, నాకు మాత్రమే చీర కొనుక్కోమని చెప్పింది, ఈ అవనికి కాదు.
ఇప్పుడు అవని కోసం చీర కొనుక్కుంటే నీకేంది బాధ? నువ్విస్తున్నావా డబ్బులేమన్నా? అసలు నీకు ఇవన్నీ అనవసరం. నా భార్య కోసం నేను కొనుక్కున్న చీర ఎందుకు ఏమి అని అడిగే అధికారం ఎవరికి లేదు.
చూసినావమ్మా అన్నయ్య ఎట్లా మాట్లాడుతున్నాడు? ఇంకొద్దిసేపు ఇట్లా అరిచినావనుకో నీ రెండు దవడలు వాస్తాయి. ఏంది ఏమన్నావు? అంటే నేను చెప్పినది నీకేం అర్థమైతే లేదా? అంత అర్థమైంది కాబట్టి అంటున్నా. ఎలిజబెత్ రాణి పైనుంచి దిగొచ్చింది, మరి నీకు మాత్రమే చీరలు కొనుక్కోవాలనా? అవని ఈ ఇంటి కోడలు, ఇంకా చెప్పాలంటే నీకంటే ఎక్కువ హక్కు అవనికే ఉంది. అవనికి తన భర్త చీర కొనిచ్చినాడు. అసలు నీకు అడిగే హక్కు అధికారం లేనే లేదు. సరే చీర గురించి వదిలేయి, కానీ అవని ఏం చేసిందో తెలుసా? ఆడ అన్ని మంచి చీరలు ఉంటే నాకు మాత్రం బాలేని చీర సెలెక్ట్ చేసింది, అది కూడా చాలా తక్కువ రేటు. మరి దీన్నేమంటావు? ఈ అవనికి కుళ్ళు కాదా? చూడు స్వప్న, అనవసరంగా నా పైన నిందలేయొద్దు. నువ్వు అనే మాటలన్నీ పడుతున్నా కదా అని ప్రతిసారి అరచడం కరెక్ట్ కాదు. ఆ చీర విషయంలో నా అభిప్రాయం నువ్వు అడిగితేనే చెప్పినా నేను, నా అంతకు నేను చెప్పలే. నువ్వు ప్రతి చిన్న విషయాన్ని తప్పుగా అర్థం చేసుకుంటావు, అనవసరంగా గొడవ చేస్తున్నావు. నీకెంత ధైర్యం అసలు? నేనా అనవసరం గొడవ చేసేది? ఈ ఇంట్లో జరిగే ప్రతి గొడవకి కారణం నువ్వే. నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టాకే ఈ సమస్యలన్నీ. చూడు స్వప్న, నీతో గొడవ పడేంత ఓపిక నాకు లేదు. నీ ఏడుపు అంతా నా చీర మీదనే కదా. ఇదిగో ఈ చీర కూడా నువ్వే తీసుకో, నాకేమొద్దు.
అవని, ఏం చేస్తున్నావు? ఆ చీర నీకోసం కొన్నాను.
అవునమ్మా, నీ చీర దానికి ఇయ్యడమేంది? వద్దత్తయ్యా, ఈ చీర వద్దు, ఈ గొడవ వద్దు. ఇప్పుడు ఈ గొడవకి కారణం ఈ చీరనే కదా. ఇదే లేకుంటే ఈ పీకిలాటనే ఉండదు. కరెక్ట్ చెప్పినావు. ఆ చీర నీ దగ్గర ఉన్నందుకే ఈ గొడవ అంతా. అదే చీర నాకు ఇస్తే ఈ గొడవ ఉండదు, ఏముండదు. మళ్ళీ పదకొండు వేల రూపాయల చీర, మంచిగా మూడు చీరలు అవుతాయి. ఈ స్వప్న ఏంది చీర ఇస్తుంటే వద్దని కూడా అంటలేదు? అంటే ఆ చీర తీసుకున్నాక రెడీ అయిపోయింది. ఈ స్వప్నని ఏంతో కొట్టాలో అర్థమైతలేదు, మరి ఇంత దిగజారిపోయింది. దీని వాలకం చూస్తుంటే కావాలనే గొడవ చేస్తుంది. ముందరనే అవని నా కొడుకు వల్ల చాలా బాధపడుతుంది. దానికి తోడు ఈ స్వప్న ఒకటి. చూస్తుంటే అవనిని పొందనిచ్చేటట్లేదు.
వద్దావని, చీర నీకోసం కొన్నాను, నువ్వే పెట్టుకో. నువ్వు చీర ఇచ్చినావంటే అస్సలు బాగో చెప్తున్నా.
ఒకవేళ అవనికి నచ్చక చీర ఇచ్చినా మందికిస్తుందా ఏమన్నా? నాకే కదా ఇచ్చేది, నీకెందుకు బాధ? ఆయన కూడా ఈ అవని చీర ఇస్తుందంటే ఖచ్చితంగా అది నచ్చలేకుంటది. నీకు అర్థమైతలేదు అది. వసై.
నీకేమన్నా పోయే రోగం వచ్చిందా? ఎందుకే ఒక్క చీర కోసం ఇంత దిగజారిపోతున్నావు? ఏందమ్మా ఏమన్నావు? మళ్ళీ నోరెత్తినావనుకో పండ్లు రాలగొడతా. పనికి మాలిందానా, ఇంట్లో ఎవరిని మనశ్శాంతిగా ఉండనీయవా? ఏమో ఏమో అని వదిలేసే కొద్దీ తమాషా చేస్తున్నావు. ఏందమ్మా నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు? ఇంకా కొడతలేను, సంతోషించు. అవని కోసం తన భర్త చీర కొన్నాడు, దాని గురించి అడిగే అధికారం ఎవ్వరికి లేదు. నువ్వు కేవలం ఈ ఇంటికి వచ్చిన చుట్టానివి మాత్రమే, ఈ ఇంటి మనిషివి కాదు. ఎంతవరకున్నా పండగ వచ్చిందని పండగ వచ్చినట్టు ఉండు, లేదనకుండా పట్టు చీర అడిగినావు కొనిచ్చినాను, అంతవరకే. ఇంకా ఇంకా మిగతా విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. ఇప్పటికైనా మారు. ఇట్లే చేసినావనుకో ఇంకోసారి ఆ పండగకి పిలిచాను నిన్ని. పా లోపలికి. కొంచెం కూడా మర్యాద లేదు నాకు ఈ ఇంట్లో. ఆఖరికి మా అమ్మ కూడా నన్ను నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంది. ఈ ఇంటి ఆడపిల్లనని కొంచెం కూడా లేదు. ఏంది, నేను ఈ ఇంట్లో ఏం జోక్యం చేసుకోకూడదా? నాకే హక్కు లేదా? ఎట్టెట్ట హక్కు లేదా అది కూడా చూస్తా. చెప్పేది నీకు కాదా? ఇంకేం చూస్తున్నావు కళ్ళు ఇంత వేసుకొని? పా లోపలికి. అవని, నువ్వు దాని మాటలేం పట్టించుకోవద్దు, అదంతే ఈ జన్మలో మారదు. స్వప్న మాటలు పట్టించుకోకుండా ఎట్లుండాలి? తను అనింది చిన్న మాటలు కాదు. ప్రతిసారి నాతో కావాలని గొడవ పడితే నేనే ఎంతవరకు ఓపిక పట్టాలి? నిజం చెప్తున్నా, ఈ చీర కొనమని నేను చెప్పలేను. నీ కొడుకే వద్దన్న బలవంతం కొన్నాడు. ఈ చీర పదకొండు వేలని తెలిసింటే తీసుకున్నప్పుడే వద్దంటుంటి, కానీ నాకు బిల్లు వేపిస్తప్పుడు తెలుసు, అంతవరకు తెలియదు.
అవునమ్మా, నేనే అవని కోసమని కొన్నాను. కానీ స్వప్న ఇంత గొడవ చేస్తుందని అనుకోలే.
అరే, నీ భార్య కోసం నువ్వు చీర కొన్నావు, దాంట్లో తప్పేం లేదు. దాని గురించి అడిగే హక్కు ఈ ప్రపంచంలో ఎవరికి లేదు. నా భర్త నా కోసం మొదటిసారి చీర కొన్నాడు. జీవితాంతం గుర్తుపెట్టుకోవాల్సిన జ్ఞాపకం ఇది. కానీ స్వప్న చేసిన గొడవ వల్ల ఈ చీర కొన్నందుకు బాధనే ఎక్కువ ఉంది. అయ్యో, అట్లాంటిదేం మనసులో పెట్టుకోవద్దమ్మా. ఎంత కాదనుకున్నా నీ భర్త ప్రేమతో కొన్నాడు. ఈ గొడవ ఏది మనసులో పెట్టుకోవద్దు. ఇప్పటికే చాలా లేట్ అయ్యి వచ్చినారు, తిని పండుకోండి ఇంకా.
సరే.
ఈ అవనీని అసలు ఏం చేయాలో అర్థమైతలేదు. ఎంత ఇబ్బంది పెట్టినా ఎంత బాధ పెట్టినా వీటి నుంచి కదిలేటట్ట లేదు. దానికి తోడు మా అన్నయ్య, మా అమ్మ, మా నాన్న సపోర్ట్ ఒకటి. వీళ్ళందరి సపోర్ట్ ఉంటే అసలు ఏం చేయలేను నేను. ఇట్టే కనుక వదిలేస్తే రాను రాను నన్ను ఇంట్లో అడుగు కూడా పెట్టనీయదు. ఈ ఆస్తి నా చేతిలోకి ఎప్పుడు రాదు. ఇంకా ఈ అవనీని వీలైనంత తొందరగా వాళ్ళ పుట్టింటికి తరిమేయాలి. భయపెడితే భయపడే రకం కాదు. ఎంత ఇబ్బంది పెట్టినా ఎంత బాధ పెట్టినా పోదు. ఒక మంచి ప్లాన్ ఆలోచించాలి. నా పెళ్లి కాకముందు నన్ను పల్లెత్తి ఎవ్వరు ఒక్క మాట కూడా అనేటోళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఈ అవని వచ్చిన తర్వాత అందరూ నన్నే తిడుతున్నారు. వస్తే అవని, నిన్ను మాత్రం ఊక అస్సలు ఇష్టపెట్టను. నేనేందో నీకు చూపిస్తా.
నా భర్తలో ఇప్పుడిప్పుడే కొంచెం మార్పు వస్తుంది. దానికి సంతోషపడేలోపు మధ్యలో ఈ స్వప్న వచ్చింది. ఈ స్వప్న వాలకం చూస్తుంటే ఏదో ప్లాన్తోనే ఉంది. నాతో కావాలనే గొడవ పడుతుంది. అట్లనే అందరి దృష్టిలో నన్ను బ్యాడ్ చేయాలని చూస్తుంది. ఇంకా నయం, అత్తయ్యకి మామయ్యకి నా గురించి మొత్తం తెలుసు. వాళ్ళు నన్ను అర్థం చేసుకున్నారు. అందుకు ప్రతి విషయంలో నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఆయన కూడా ఈ మధ్య కొంచెం కొంచెం నన్ను అర్థం చేసుకుంటున్నాడు. వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి సరిపోయింది. లేకుంటే ఈ స్వప్న నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుండే. అసలు ఆ స్వప్నకి నా పైన ఎందుకంత కోపం? నేను ఎప్పుడు కూడా పల్లెత్తి ఒక మాట కూడా అనలేను, ఎప్పుడు గొడవ వల్లేను. నా పైన ఎందుకు అంత కక్ష సాధిస్తుంది? అస్సలు అర్థమైతలేదు.
అవని,
ఏంటండి పాల గ్లాస్ పట్టుకొని వచ్చినారు?
నీకోసమే. అన్నం తిను అంటే తినలేవు, కనీసం ఈ పాలన తీసుకొని తాగు.
లేదండి, నాకు అస్సలు ఆకలి లేదు.
కానీ కాలి కడుపుతో నిద్ర పట్టదు, నా మాటిని తీసుకో.
కానీ నాకు అస్సలు తాగాలని లేదు.
ఎందుకవని ప్రతిసారి నిన్ను అడుక్కోవాలా? పాలే కదా, తాగుతే ఏమవుతుంది?
సరే ఇవ్వండి.
Thanks అవని, నా కోసం పాలు తాగినావు. గ్లాస్ ఇవ్వు.
అయ్యయ్యో పర్లేదండి, నేను తీసుకెళ్తాలే.
ఏం కాదులే అవని, ఇవ్వు.
ఈయనను చూస్తుంటే నాకు మా అమ్మ గుర్తొస్తుంది. నేను ఎప్పుడన్నా అన్నం తినకుంటే మా అమ్మ కూడా ఇట్లే పాలు తెచ్చిచ్చేది. ఈయనని మొదట్లో చాలా తప్పుగా అర్థం చేసుకున్నా. చీటికి మాటికి నా పైన ఊకే కోపడతాడు అనుకున్నా. కానీ నాకు ఇప్పుడే అర్థమవుతుంది ఈయన మంచితనం గురించి. నా కోసం ప్రేమగా చీర కొన్నాడు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేసలేను. ఈయన నా పైన ఉన్న ఇష్టాన్ని ఎప్పుడు బయట పెడతాడో ఏమో. ఏదేమైనా ఇప్పుడు అడిగేస్తా, ఇదే మంచి టైము. మీరు తిన్నారా?
ఆ తిన్నా, నాకైతే మస్తు ఆకలేసింది. అందులో ఈరోజు అన్ని పిండి వంటలే, బాగా లాగించా. ఇప్పటికే మస్తు లేట్ అయిందవని, ఇంక నిద్రొస్తుంది.
ఏవండి, మీతో కొంచెం మాట్లాడాలి.
నాతోనా? ఏ విషయం గురించి?
ఈరోజు మీరు నా కోసం చీర కొన్నారు కదా, దాని గురించి.
దాంట్లో అడిగేదేముంది?
నిజం చెప్పండి, మీకు నా కోసం చీర కొనాలని ఎందుకు అనిపించింది?
అవని ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతుంది? ఇప్పుడు ఏం చెప్పాలి నేను? ఇంకో మూడు నెలల్లో నువ్వు నీ పుట్టింటికి పోతావు, అందుకు నీకు నేను ఇచ్చే మొదటి గిఫ్ట్ చివరి గిఫ్ట్ ఇదేం చెప్పాలనా? ఏం చెప్పి తప్పించుకోవాలబ్బా? ముందరనే అవనికి ఆరోగ్యం బాలేదు, అందులో నా పైన ఎక్కువ ఆశలు పెట్టుకుంటుంది. పల్లవి కూడా నా దగ్గరకు వచ్చేస్తా అని చెప్పింది, ఆ విషయం కూడా చెప్పాలి. కానీ ఇప్పుడు ఏది చెప్పకపోవడమే మేలు. ఒక రెండు మూడు రోజులు ఆగి చెప్తా, అంతలోపు అవని ఆరోగ్యం సెట్ అవుతుంది.
ఏంటండి సైలెంట్గా ఉన్నారు? నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పండి. నా కోసం చీర ఎందుకు కొన్నారు?
ఎందుకంటే నీకు ఇచ్చే మొదటి గిఫ్ట్ లాస్ట్ గిఫ్ట్ అదే కాబట్టి.
ఏంది, ఏమన్నారు?
అవునవని, ఇంకో మూడు నెలల్లో నువ్వు ఎట్లా వెళ్ళిపోతావు వీటి నుంచి. ఆ తర్వాత నీకేమైనా కొనిచ్చే ఛాన్స్ నాకు లైఫ్లో రాదు. నీ మంచితనము, నీ వ్యక్తిత్వము నాకు బాగా నచ్చింది. నా గుర్తుగా నీకేమైనా గిఫ్ట్ ఇవ్వాలనిపించింది, అందుకు చీర కొనిచ్చిన, అంతే.
అంటే నాకు చీర కొనిచ్చింది నా మీద ప్రేమతో కాదా? నేనే అతిగా ఊహించుకున్నా.
నేను ఈయన విషయంలో ఎప్పుడు సంతోషంగా ఉన్నా ఆ సంతోషం ఎక్కువసేపు ఉండదు. నేను ఆశ పడిన ప్రతిసారి నిరాశ అవుతుంది.
అవని, నీ మనసులో ఏమనుకుంటున్నావో నేను అర్థం చేసుకోగలను. నాలో ఏమన్నా మార్పు వస్తుందనే ఆశ నీలో ఉంది. కానీ నీ కోరిక తీరేది కాదు. నా మనసు మారదు. నువ్వు నా పైన ఎక్కువ ఆశలు పెట్టుకుంటే నీకు మిగిలేది బాధనే. అర్థం చేసుకో.
సరే అండి, నాకు ఇంకో విషయం చెప్పండి. మనం సినిమాకి వెళ్ళినప్పుడు ఒక అబ్బాయి తప్పుగా ప్రవర్తించినాడు. ఆ విషయంలో మీకు చాలా కోపం వచ్చింది. స్వప్న నాకు చెప్పింది మీకు కోపం ఎక్కువ రాదని, అది కూడా బయటి వాళ్ళతో. మరి నా పైన ఇష్టం లేకుంటే మీకు అంత కోపం ఎందుకు వచ్చింది? దీనికి ఆన్సర్ చెప్పండి.
అవును కదా, అవని అంటే నాకు ఇష్టం లేదు. అలాంటప్పుడు నాకు అంత కోపం ఎందుకు వచ్చింది? అది కూడా వాళ్ళని కొట్టాలనేంత కోపం వచ్చింది. సాధారణంగా నాకు అంత కోపం రాదు. అవని అడిగిన క్వశ్చన్లో పాయింట్ ఉంది. ఇప్పుడు ఏం చెప్పాలి? ఒకవేళ నాకు నిజంగంటే అవని అంటే ఇష్టమా? చిచ్చి, అలాంటిదేం లేదు. నా మనసులో ఎప్పుడు పల్లవి మాత్రమే ఉంటుంది. పల్లవికి తప్ప ఇంకెవరికి చోటు లేదు. కానీ అవని అడిగిన క్వశ్చన్కి కూడా నా దగ్గర సమాధానం లేదు. ఇప్పుడు ఎట్లా తప్పించుకోవాలి?
చెప్పండి.
ఏందవని నువ్వు? మనిషి అన్న తర్వాత కోపం రాకుండా ఉంటుందా? నువ్వు ప్రతిదీ ఓవర్గా థింక్ చేస్తున్నావు. ఇంకా ఈ విషయం వదిలేయి. నేను ఇంతసేపు చెప్పింది అంతా అర్థమైంది కదా, దాన్ని మాత్రం మైండ్లో పెట్టుకో.
హలో ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అట్లనే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మాకు ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్ ఉంటుంది. అట్లనే రాబోయే మిగతా పార్ట్స్ మీరు మిస్ కాకూడదు అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thousand members target target complete అయ్యాక లెంత్ ఖచ్చితంగా పెంచుతా. అట్లనే డైలీ లాంగ్ వీడియో పోస్ట్ చేస్తా. ఇవన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి. ఇంకోటి, చాలా మంది కామెంట్స్లో వాయిస్ చేంజ్ చేయండి అని అడుగుతున్నారు. నెక్స్ట్ వీడియో నుంచి మేల్ క్యారెక్టర్కి వాయిస్ ఖచ్చితంగా చేంజ్ చేస్తా. అట్లనే ఇంకా ఏమైనా ఉంటే కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.